హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మీకు మంచి సూపర్ టేస్టీగా చేసుకోవడానికి నేను ఎగ్ కడాయి దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎగ్ కడాయి దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. పొడి పొడిలాడుతూ అన్నం స్మూత్గా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా రైస్ మనకు వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. చేస్తే మీరు ప్రతి వారం ఇదే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాదు కదండి, వెరైటీగా కూడా మనం ట్రై చేయాలి. అందుకనే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను చక్కగా కడాయి ఎగ్ దమ్ బిర్యానీ. మనం ఏ కళాయిలో చేస్తామో ఆ కళాయిలో ఆయిల్ పోసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇవి ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం. ఏ బిర్యానీలోనే బ్రౌన్ ఆనియన్స్ వేస్తేనే కదండి బిర్యానీ సూపర్గా వస్తుంది. అందుకని నేను బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను కళాయిలో అనమాట. ఆ నూనెతోటే వేయకపోతాయండి బ్రౌన్ ఆనియన్స్, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎక్కువ నూనె వేసేసి డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసి బ్రౌన్ ఆనియన్స్ వేయించాలని అనుకుంటారు, కానీ ఏం లేదు, కొంచెం నూనెతోటైనా చక్కగా వేయించేసుకోవచ్చు. బ్రౌన్ ఆనియన్స్ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్లో రావాలి. బ్రౌన్ ఆనియన్స్ వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందాము. తర్వాత అదే నూనెలోని మనము ఇప్పుడు మనకి ఏటేటి కావాలో అవన్నీ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ నేను కొంచెం పచ్చికారం వేసుకుంటున్నానండి, ఈ సరిపోయినంత పచ్చికారం, ఎందుకంటే నేను ఎగ్స్ వేపుతున్నాను అనమాట. ఎగ్ కడాయి దమ్ బిర్యానీ అన్నాం కదా, కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేసి నేను 4 ఎగ్స్ని తీసుకున్నానండి. తీసుకుని అట్లకి చక్కగా ఘాట్లు కూడా పెట్టేశాను. అవి నూనెలోని ఉప్పు కారం బాగా పట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఎగ్స్ వస్తే అప్పుడు బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఎగ్ని కొంచెం మరీ హైలో పెట్టకండి, కొంచెం సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా పైన మంచి రెడ్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేయించిన తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలండి. నేను తీసుకుందాన్ని నాకు 4 ఎగ్స్ సరిపోతాయి. మీరు ఇంకా ఎక్కువ యాడ్ చేసుకుంటే, నేను 2 పావులు రైస్ తీసుకున్నాను, దానికి నాకు 4 ఎగ్స్ సరిపోతాయి. అలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఎగ్స్ని. ఇప్పుడు అదే నూనెలోని మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఏంటంటే వేస్తున్నానంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్క, బండ పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసానండి. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం నూనెలో బాగా ఎర్రగా వేగనివ్వాలి. వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు సన్నంగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ స్పైసెస్ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు తక్కువ స్పైస్ తినాలనుకున్న వాళ్ళు తగ్గించుకున్న ప్రాబ్లం లేదండి. తర్వాత ఈ బాగా పచ్చిమిరపకాయలు నూనెలోని బాగా వేగితే ఆ సారం అంతా దిగుతుందండి. పచ్చిమిరపకాయలు ఘాటు అంతా నూనెలో దిగుతుంది. తర్వాత నేను సన్నగా కొంచెం మీడియం సైజులోనే 2 ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఒక టమాటా వేసానండి. టమాటా వేస్తేనే ఈ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. టమాటా మాత్రం వేయకుండా ఉండకండి బిర్యానీలోని. టమాటా వేసిన తర్వాత కొంచెం బాగా సాఫ్ట్ అవ్వాలండి. టమాటా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం ఇందులోని 2 స్పూన్లు 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నానండి. ఇది హోమ్ మేడేనండి. ఎప్పుడు బిర్యానీ చేసినా అప్పుడు ఫ్రెష్గా మీరు ఆడించుకొని చక్కగా బిర్యానీ చేలోని వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచి టేస్ట్ వస్తుంది. ముందే ఆడించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కంట ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ట్రై చేశారనుకోండి సూపర్ టేస్ట్ వస్తుంది. కొంచెం పచ్చివాసన పోయేదాకా చక్కగా మన అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఎర్రగా వేయించుకోవాలండి.
వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను అందులోనూ ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి. ఈ స్పైసెస్ వేసుకొని ఇప్పుడు వేసిన టమాటా ఉల్లిపాయలను బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగు చిలకరించి పక్కన పెట్టుకున్నానండి. డైరెక్ట్ పెరుగు మాత్రం వేయకండి, వేసామంటే కొంచెం కొత్తిమీర జల్లానండి. డైరెక్ట్ పెరుగు వేసామంటే మనకి బిల్లలు బిల్లలుగా ఉండిపోతుంది బిర్యానీలోకి, మొత్తం అందులో కలదు. మనం పొయ్యి మీద పెట్టి పెరుగు వేస్తున్నాం కదా, మళ్ళీ ఇరిగిపోయినట్లు అవుతుంది. కాబట్టి కొంచెం గిలక్కొట్టి నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, చిన్న సైజు కప్పు తీసుకున్నానండి. ఆ కప్పు పెరుగు కొంచెం బాగా సిమ్లో పెట్టి కలపాలండి. ఎప్పుడైనా పెరుగు వేసిన తర్వాత హైలో పెట్టకండి. ఎంత పెరుగు హైలో పెట్టినా సిమ్లో పెట్టినా కొంచెం బిల్లల్లా అవుతుందండి, దానికి ఏం లేదు. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పక్కన 4 గుడ్లు, ఆ 4 గుడ్లు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ వేసిన పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, స్పైసెస్ అన్నీ గుడ్లు ఘాట్లు పెట్టుకున్నాం కదా, అందులోకి బాగా జ్యూస్ బాగా ఎగ్స్లోకి వెళ్ళింది అనుకోండి, బిర్యానీ మంచి టేస్ట్ వస్తుందండి సూపర్గా. ఇవి ఫైనల్గా కొంచెం నిమ్మరసం పిండేసి పక్కన పెట్టేయాలి కర్రీని, తయారు చేసుకున్న కర్రీని. ఇప్పుడు బాగా మరుగుతున్న నీటిలోని మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, మరాఠీ ఏవే స్పైసెస్ ఉన్నాయో అవన్నీ యాడ్ చేశాను. పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నీటిలో వేసుకుని రైస్ని ఉడికిస్తే మంచి టేస్ట్ వస్తుందండి సూపర్గా. తర్వాత 4 బిర్యానీ ఆకులు వేసానండి. వేసిన తర్వాత రైస్కి సరిపోయిన ఉప్పు అంతా ఇక్కడే వేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ ఉప్పు యాడ్ చేయడం కాబట్టి మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలి ఉప్పు మొత్తం. రైస్ని పొడి పొడి ఆడేలాగా మనం కొంచెం ఆయిల్ పోసుకున్నానండి. అలా నీరు మరుగుతున్నప్పుడు అరగంట నానబెట్టుకున్న పాత బాస్మతి రైస్ తీసుకుని వేసుకోండి, మనకి స్మూత్గా బాగా బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడు బిర్యానీ చేసినా కొంచెం పాత రైస్నే తీసుకోండి. అలా బియ్యం ఉడికించి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు అందులో 2 ఎగ్స్ గ్రేవీ పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తున్నాను, అన్నాన్ని పరుస్తున్నాను. పొడి పొడిగా వేసుకోండి, ఒకే దగ్గర ముద్దలా వేసేస్తే మనకి గ్రేవీ అంత అన్నానికి పట్టదు కాబట్టి కొంచెం పొడి పొడి ఆడేలాగా అలాగా కొంచెం మనకి కళాయి ఎంతవరకు ఉందో అంతవరకు అలా సర్దండి రైస్ని. సర్దిన తర్వాత మనము ఇందాక తీసి పెట్టుకున్నాం కదా 2 ఎగ్స్ గ్రేవీని, ఇప్పుడు దాని మీద మళ్ళీ ఒక లేయర్లా యాడ్ చేసుకోవాలండి. ఆ గ్రేవీని మొత్తం అన్నానికి మొత్తం అంతటికి పట్టేటట్లాగా మనం వేసుకోవాలండి. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా ఈ బిర్యానీ సూపర్గా ఉంటుంది, మీరు ఒకసారి టేస్ట్ చేయండి. తర్వాత దీని మీద అలా పరుచుకున్నాం కదా, దీని మీద మళ్ళీ మనం ఇంకో లేయర్ ఏం చేయాలంటే రైస్ని యాడ్ చేసుకోవాలి. పొడి పొడిగా రైస్ని శుభ్రంగా యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద చూసారా, అలాగా మనం యాడ్ చేసుకోవాలి రైస్ని. అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా దీని మీద మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి జల్లాలి. మనకి కొంచెం అలా పైన జల్లుకుంటే సూపర్గా టేస్ట్ వస్తుంది. బ్రౌన్ ఆనియన్స్ జల్లిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, అవి తీసి కొంచెం వేసుకోవాలండి. వేసిన తర్వాత వీటి మీద నేను ఎప్పుడు రైస్ కొంచెం పైన చప్పగా ఉంటే నాకు ఇష్టం ఉండదండి. కొంతమంది ఇష్టపడరు, నేను అలాగే ఇష్టపడను. దాని మీద అందుకని కొంచెం పచ్చికారం, కొంచెం గరం మసాలా పొడి జల్లామనుకోండి, ఒక నిమ్మ 2-3 డ్రాప్స్ జల్లామనుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారా, గుమ్మగుమ్మలాడే ఎగ్ కడాయి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్, ఎక్కడ విరగలేదు. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. చూసారా, ఎగ్ కూడా బాగా మసాలా పట్టింది. గ్రేవీ చూసారు కదండి ఎంత బాగుంది. ఇది కళాయిలోనే చేయాలండి, కళాయిలో చేస్తేనే టేస్ట్ వస్తుంది. ఎప్పుడు అన్నిటిలో చేస్తారు కదా, ఈసారి కళాయిలో చేసి చూడండి, దీని టేస్ట్ వేరేగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తానండి చక్కగా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మీకు నచ్చింది అనుకుంటాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి వేడి వేడి ఎగ్ కడాయి దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. ఎగ్ కూడా అలాగ బాగా రోస్ట్ అవ్వాలండి. మీరు నా ఛానల్లోని ఇది ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.